అమ్మగారి పేరు దామోదర రాజేశ్వరి గారు. యాక్చువల్గా సంవత్సరం క్రితం వారు మన దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు ఇంట్లో అనారోగ్యం అంటే వారి హస్బెండ్కి పెరాలసిస్ వచ్చింది, తీవ్రమైన అనారోగ్యము. అలాగే వ్యాపారం అంతా ఆగిపోవడం వలన డబ్బులు ఏమీ లేదు, 1000 రూపాయలు కూడా చేతిలో లేనప్పుడు వచ్చారు. వచ్చినప్పుడు మన దగ్గర అదృష్టరత్నం ఇచ్చి దానికి ఏం చేయాలో చెప్పి వారికి ఇవ్వాల్సిన, అలాగే వ్యాపారస్తులు కాబట్టి ఒక రూపాయి బిళ్ళ కూడా ఇచ్చి పంపించాము. ఆ రోజు నుంచి అద్భుతంగా ఉంది. అదృష్టరత్నం వేసుకోగానే వారికి పెరాలసిస్ కూడా తగ్గిపోయి ఆయన కూడా చాలా బాగా ఇవ్వటము, వ్యాపారం పెరగటము, బంగారం అంతా తీసుకున్నాము, చక్కగా కారు కొనుక్కున్నాము, వ్యాపారాలు నడుస్తున్నాయి. పిల్లోడు ఇప్పుడు మంచిగా పెద్ద హోటల్ పెట్టుకోవడానికి రెడీ అయ్యాడు అని, పిల్లలు కానీ అన్ని విషయాల్లో కానీ డబ్బుల విషయంలో ఏమీ లోటు లేకుండా బ్రహ్మాండంగా ఉంది, అన్ని రకాలుగా బాగుంది అని చెప్పి వారు చాలా సంతోషంగా చెప్పడానికి వచ్చారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతకుముందు మామూలుగా చేసేవాళ్ళు. మన దగ్గరకు వచ్చిన తర్వాత మేడంది ఒక సొంత ఆఫీస్ కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు దాన్ని కూడా ఇప్పుడు బాగా డెవలప్ చేయాలి ఎట్లా అని చెప్పి వారు మంచి ఉద్దేశంతో అడగటానికి వచ్చారు. ఇప్పుడు వారినే అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడుగుదాం.